హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే వన్ టౌన్లోని మనం దుర్గగుడికి వెళ్ళే దారిలో అయితే ఐదు రూపాయల నుండి కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఇక్కడ దొరుకుతాయండి. అమరావతి మెగా సేల్ అంటండి షాప్ పేరు. వచ్చి చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. బౌల్స్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్ నుంచి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు ఇక్కడ దొరుకుతాయండి. ఇవైతే పోపుల డబ్బాలు, ఇంకా ఏమైనా సరే దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. మసాలాలు వేసుకుంటానికి కానీ అలాంటి డబ్బాల డబ్బాలకైతే యూస్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ అయితే పడతాయి. ఇదైతే బాటిల్స్ అండి, మజ్జిగ అవి పోసుకోవచ్చు. ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది ప్లాస్టిక్ బాటిల్. అన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా చిన్న చిన్న చిన్నవి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, చిన్న చిన్న మినీ బాక్సెస్ ఇట్లాంటివి అయితే చాలా బాగున్నాయండి. ముగ్గులు వేసుకునేవి కూడా ఇలా ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, క్లిప్స్ ఉన్నాయి, శారీ పిన్స్ ఉన్నాయి. ఇవి twenty five rupees hair clips. ముగ్గులు వేసుకునేవి కూడా ఉన్నాయండి. ఇంకా అన్ని మోడల్స్లో కూడా ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి. బ్రాస్లైట్స్ అండి. నెయిల్ పాలిష్ ట్వంటీ రూపీస్ పడుతుంది కాస్ట్. అలాగే చైన్స్ ఉన్నాయి. పూసలు పెద్ద పెద్ద లాకెట్ వచ్చి పూసలు ఇవి బాగున్నాయండి. ఇవి నేను కూడా ఒకటి తీసుకున్నాను, సేమ్ ఇదే కలరు ఒకటి తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. చాలా బాగున్నాయి. పాల్స్ కూడా చాలా బాగున్నాయి. బీడ్స్ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షను. వెరైటీ వేరే కూడా ఉన్నాయి మోడల్స్లో. ఇంకా ఇవి నచ్చి ఇవి తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ అయితే పడింది కాస్ట్. ఇవి కూడా హెయిర్ క్లిప్స్ అనండి, ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇంకా చిన్న చిన్న చైన్స్ అండి, ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ వచ్చి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి. వాటిల్లో రింగ్స్ వస్తాయి, చైన్ వస్తుంది. అలా సెట్ కలిపి థర్టీ రూపీస్ అట్లా ఉన్నాయి. ఇంకా ప్లాస్టిక్ అయితే సబ్బు పెట్టెలు, బట్టల బ్రష్లు బట్టల బ్రష్లు బట్టల క్లిప్స్, మిర్రర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఎప్పుడైనా దుర్గగుడికి వెళ్ళి వస్తున్నప్పుడు అలా షాప్ని విజిట్ చేయండి. ఇది ప్రమోషన్ అయితే కాదండి, జస్ట్ నేను నార్మల్గా వెళ్ళాను, వీడియో తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా గెరిట్లని అన్నీ ఉన్నాయండి, ఒకటి కాదు. జల్లెడ గెరిట్లని, గుంట గెరిట్లు అలాంటివి చాలా ఉన్నాయండి. ఇంకా వీటిల్లోనే ఇత్తడివి, రాగివి, పూజకి సంబంధించిన గిన్నెలు చిన్న చిన్నవి ప్రసాదం అవి పెట్టుకుంటాకి అవి కూడా ఉన్నాయి. అలాగే చిన్న చెంబులు లాంటివి కూడా ఉన్నాయండి, ఇత్తడి చెంబులు.
ఇవి ప్రసాదాలు పెట్టుకునే చిన్న గిన్నెలు అనమాట. ఇత్తడివి, రాగివి కూడా ఉన్నాయి. కామాక్షి దీపం అంటాం కదా, అవి one thirty rupees, one fifty rupees అట్లా ఉన్నాయండి కాస్ట్ కూడా. ఇవైతే కొంచెం పెద్దగా ఉన్నాయి కుందులు, వన్ థర్టీ రూపీస్ ఉన్నాయి ఇత్తడివి. ఇంకా ఇవైతే బ్లాక్ బీడ్స్ అండి, టూ ఫిఫ్టీ అట్లా అయితే కాస్ట్ ఉన్నాయి. అన్నీ కూడా అష్టలక్ష్మీదేవి బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా బాగున్నాయి ఇవైతే. వెంకటేశ్వర స్వామి నామాలు వస్తాయండి, లక్ష్మీదేవి వస్తుంది పైన. ఇవి కూడా లక్ష్మీదేవి రూపుల్లాగా వస్తాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇవి కూడా సీజెడ్లో అయితే వస్తుంది. చిన్న స్టోన్ లాగా వచ్చి మొత్తం సీజెడ్ వస్తుందండి. బ్లాక్ బీడ్స్ చాలా బాగున్నాయి. సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి వీటిల్లో black beads.
ఇంక ఇవి కూడా thirty Rupees, twenty rupees నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. పీలర్స్, చాకులు, సీజర్స్, వడపోసుకునేవి, ఇలాంటి చిన్న చిన్న బౌల్స్, కాఫీ కప్స్, ఇంకా అన్నీ అండి. స్టీల్ బాక్సులు కూడా ఉన్నాయి. స్టీల్ కప్పులు, స్టీల్ గ్లాసులు, స్టీల్ పళ్ళాలు.
లాస్ట్ టైం దుర్గమ్మ గుడికి వచ్చినప్పుడు కూడా ఇలాగే షాపింగ్ చేసామండి. ఇంకా ఇప్పుడు కూడా కొన్ని తీసుకునేవి ఉన్నాయని చెప్పి అష్టలక్ష్మి చైన్ అయితే తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్, ఇంకా కప్స్ అట్లాంటివి తీసుకున్నాను. స్టీల్ బౌల్స్
ఉంటాయండి. చక్కగా కీ చైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అలాగే
దేవుళ్ళ గాజులు కూడా ఉన్నాయి. చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. అమ్మవారు చాలా బాగున్నాయి అన్నీ కూడాను. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్ లాంటివి కూడా ఉన్నాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.